నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పురపాలక సంఘం కార్యాలయం నందు పురపాలక చైర్ పర్సన్ దుర్గప్పగారి అశోక్ గౌడ్ అధ్యక్షతన కౌన్సిల్ సాధారణ సమావేశము నిర్వహించారు. ఇట్టి సమావేశమునకు ముఖ్యాతిథిగా స్థానిక శాసనసభ్యురాలు వాకిటి సునీత లక్ష్మారెడ్డి తల్లి హాజరై ఇట్టి సమావేశం నందు ఈ క్రింది అంశములు చర్చించారు. అవి పట్టణంలో రాబోయే వేసవిలో మంచినీటి సమస్యలు రాకుండా తీసుకోవలసిన చర్యలపై చర్చించారు. పురపాలక సంఘం షాపులను బహిరంగ వేలము లేదా టెండర్ విధానము ద్వారా కేటాయింపు చేయుటకు పూర్తిస్థాయిలో నిర్మాణము చేయబడిన డబుల్ బెడ్ రూమ్లు అర్హులైన వారికి వెంటనే కేటాయించుటకు, వివిధ అభివృద్ధి పనులు, పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, వీధి దీపముల నిర్వహణ, ఇతర అంశములపై చర్చించారు. ఇట్టి కార్యక్రమంలో municipal commissioner P Ramakrishnarao, vice chairman MD Nayeemuddin, కౌన్సిలర్లు ఎర్రగొల్ల లత, ఇష్రత్ సిద్దిక, ఎరుకల యాదగిరి, గొల్ల రుక్కమ్మ, పంబల్ల రాంచందర్, వంటేద్దు సునీత, వనముల బుచ్చేష్ యాదవ్, గోడ రాజేందర్, చెలిమేటి లక్ష్మి, ఎర్రగొల్ల మురళీధర్ యాదవ్, Tangedupalli Saritha, Pamballa Lalitha, manager V Madhusudan, municipal assistant engineer N Kishtaiah, town planning supervisor Prabhakar, విద్యుత్ శాఖ సబ్ ఇంజనీర్ క్రాంతి కుమార్, వివిధ శాఖల అధికారులు, పురపాలక సిబ్బంది పాల్గొనడం జరిగింది.
పైప్ లైన్స్ కూడా మనకి కాలనీస్లో కొంత చిన్న పైప్ లైన్ వేయడం జరిగింది. దాని పైప్ లైన్ విడ్త్ కూడా పెంచడానికి దీంట్లో అవకాశం ఉంది. దాంట్లో ఆల్రెడీ అంతా ఎస్టిమేషన్ వేసి రెడీ ఉంది కాబట్టి ఈరోజు నిన్న అనుకుంటా కదా ఫౌండేషన్ స్టోన్ వేసే రోజు మినిస్టర్ గారు వస్తున్నారు. అది అనుకోకుండా అది పోస్ట్పోన్ అయింది. ఒకవేళ మీ టైం లోపల కాకపోతే అట్లీస్ట్ మీరు అందరికీ ఎక్కడైనా కొబ్బరికాయ కొట్టి దాన్ని ప్రారంభించుకుంటే చేసుకుంటే ఆల్రెడీ టెండర్ అవుతుంది కాబట్టి పనులు కూడా ప్రారంభించుకుంటే నెక్స్ట్ సమ్మర్ సీజన్ వరకు కొంతవరకైనా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇంకా మీరు చెప్పినట్టు చిన్న చిన్న సమస్యలు కూడా ఈరోజు అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా మరి ఆన్ టైంలో కంప్లీట్ చేయాల్సింది కూడా నేను కోరుతా ఉన్నా. నా నుంచి అయ్యేటువంటి సహకారం తప్పకుండా మీ అందరికీ అందిస్తా. పార్టీలకు అతీతంగా, ఎందుకంటే మనం అనుకునేది ఏంటంటే పార్టీ పరంగా మనం గెలిచిన అభివృద్ధిలో మాత్రం పోటీ పడాల్సిందే. ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా సమస్యలను బట్టి మన నిధులు కూడా కేటాయించుకొని వాటిని పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నా సైడ్ నుంచి కూడా మనకు ఎంతకొంత టీఎఫ్ఐడిసికి సంబంధించి కూడా నిధులు మీరు లాస్ట్ టైం చెప్తే నేను లెటర్ రాసి పంపించినాను. అదేవిధంగా కమిషనర్ గారితో కూడా మాట్లాడినాను. రిలీజ్ చేస్తా అన్నారు, ఇంకా రిలీజ్ చేయలేదు. బహుశా మార్చ్ తర్వాత ఏమైనా రిలీజ్ చేస్తారేమో. అది కూడా వస్తుందంటే దాంట్లో కూడా మీకు చాలా వర్క్స్ పెట్టడం జరిగింది. అవి కూడా అన్ని టెండర్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొని మాకు చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే నర్సాపూర్ టౌన్కి సంబంధించి నిజంగా రెండు ప్రధానంగా యూత్ కోసం మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి స్టేడియం, ఇండోర్ స్టేడియం. ఆ రెండింటి కోసం ఎట్లా మనం మున్సిపాలిటీకి సంబంధించి 2.5 కోట్లు ఉంది. మండలికి సంబంధించి కూడా కొంత 7 crores మొత్తం కలిపితే అక్కడ ల్యాండ్ కూడా అలాట్ చేసినాం కాబట్టి అది స్టేడియాన్ని కంప్లీట్ చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తాం. మరి అదేవిధంగా ఇండోర్ స్టేడియాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం, ప్రయత్నం చేస్తాం. తొందరలోనే రెండు కూడా కంప్లీట్ చేయించడానికి మా శాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ, తప్పకుండా అంటే మీ 26th మా పని అయిపోతుంది కదా అనేది మీరు నిరుత్సాహపడకుండా మన వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ కొత్త కౌన్సిలర్స్ వస్తుంది, అంటే దాంట్లో రిజర్వేషన్స్ ఎట్లా వస్తాయి అనేది తెలియదు, అనుకూలించింటే మళ్ళీ అప్పటి వరకు కూడా మీరు.